శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము మరియు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్ర మాసము వైసంత వసంత ఋతువు ఉత్తరాయణము. ఈరోజు మాస శివరాత్రి. సాయంకాలం ప్రదోషకాలంలో శివార్చన చేస్తే అధిక శుభఫలితాలు వస్తాయి, శని దోషాలు తొలగుతాయి. సూర్యోదయం ఐదు ముప్పై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. ఉదయము సూర్యాస్తమయం ఆరు ఇరవై ఒకటికి అవుతుంది. తిథి బహుళ త్రయోదశి మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అలాగే నక్షత్రము రేవతి నక్షత్రము సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు ఉంటుంది. ఈరోజు యోగము ప్రీతి యోగము రాత్రి పదకొండు యాభై మూడు వరకు, కరణము వణజి పగలు ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయాలు ఏమీ లేవు. రాహుకాలము ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, యమగండము పదిన్నర నుంచి పన్నెండు వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, సాయంత్రం మధ్యాహ్నము రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మూడు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు శేషవర్జము ఏడు గంటల మూడు నిమిషాల వరకు, తర్వాత వర్జం లేదు. అమృత గడియలు రాత్రి మధ్యరాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు సోమవారము శివ శివుడికి అతి ప్రీతికరమైన రోజు. ఈరోజు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దధిశంఖ తుషారాపం క్షీరోధారణ సంభవం నమాం శేషం సోమం సోమవారం భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అన్నదానం చేస్తే మీ శక్తి కొలితే అన్నదానం ఒకరికో ఇద్దరికో ఎవరికైనా చేస్తే మంచిది. ఈరోజు ముఖ్యంగా పరమేశ్వరుని తృప్తిపరిచినట్టు అవుతుంది. దానివల్ల మీకు చంద్రగ్రహ దోషాలు, శని దోషాలు తొలుగుతాయి. ముఖ్యంగా మనకారకుడైన చంద్రుడిని శివుడు తన తలపై ఉంచుకొని మనస్సును కంట్రోల్లో పెడతాడు. కాబట్టి మన మనసు కంట్రోల్లో రాలేము. ఆనందంగా ఉండాలంటే అన్నదానం చేయాలి. అన్నదానం చేయడం ద్వారా మనకు శుభాలు జరుగుతాయి. అలాగే ఈరోజు రేవతి నక్షత్రం కాబట్టి రేవతి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. ఈ రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రము ప్రియంగు గుళిక శామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణం వేదం తం బుధం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. అలాగే విశ్వ రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు, బుధుడికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విశ్వసహస్రపారాయణ కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి. బిల్వాష్టకం కానీ చంద్రశేఖర అష్టకాన్ని ప్రత్యేకంగా ఈరోజు జ పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఎవరైతే శని దోషాలు ఉన్నాయో వారంతా కూడా ఈరోజు ప్రదోషకాలం కాబట్టి సాయంకాలంలో మహాశివరాత్రి కాబట్టి ఈరోజు శివుడికి అభిషేకం చేయించుకుంటే శివాలయాల్లో చేస్తారు, చేయించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. లేదా ఓం నమః శివాయ జపం చేసుకోండి ఒక వెయ్యి సార్లు కూర్చొని ఒక గంట టైం పడుతుంది మీకు చేసుకోవడానికి, వెయ్యి సార్లు చేయడానికి. అలా లేదా బిల్వాష్టకం పారాయణ చేసుకోండి. చంద్రశేఖర అష్టకాన్ని కానీ పారాయణ, ఏ శివస్తోత్రాన్ని ఏదైనా ఒక శివస్తోత్రాన్ని మీకు వచ్చింది మీకు వచ్చింది పారాయణ చేసుకోండి. చేసుకోవడం వల్ల శనిగ్రహ దోషాలు తొలుగుతాయి, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా అన్నదానం మాత్రం మర్చిపోకుండా చేయండి ఈరోజు. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు రేవతి నక్షత్రము సాయంత్రం ఐదు నలభై మూడు వరకు ఉంది. ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాలకు పరమతార కాబట్టి బాగుంది. ఈరోజు భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ అప్పులు వసూలు చేసుకోవడానికి కానీ ఏ రకమైనా బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఈ బాగాలేదు ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్ర క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు సర్జరీలు చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. పునర్వసు పుష్య పూర్వ పునర్వసు విశాఖ పూర్వ పూర్వభద్ర నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు ధన సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలము మీనరాశిలో ఉంటుంది కాబట్టి ఇలా నక్షత్రం ఈరోజు రేవతి. ఈరోజు వృషభము, మిథునము, కన్య, తుల మరియు మకర మీన రాశులకు చంద్రబలం బాగుంటుంది. తారాబలం బాగుంటే చంద్రబలం బాగుంటే ఏదైనా పనులు చేసుకోవడానికి అన్నదానం చేసి కానీ చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు రేవతి నక్షత్రము. ఈ రేవతి నక్షత్రంలో జన్మించిన వారి జీవితము బుధ మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ రేవతి నక్షత్రము చాలా శివ నక్షత్రం లాంటి చాలా పాదరసం లాగా ఉంటుంది వీళ్ళ యొక్క జీవితం, వీళ్ళు వీళ్ళ బుర్రలు కూడా. ఈ నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదం, మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం ఎలాంటి దోషం లేదు. నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి మాత్రము మహాదోషం ఉంటుంది కాబట్టి దీనికి గారు హో హోమశాంతి, రుద్రాభిషేకము, నక్ష నవ నక్షత్ర నవగ్రహ జపాలు దానాలు చేయాల్సి ఉంటుంది. ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వారికి సామాన్య శాంతి కాబట్టి ఆజ్యంలో తండ్రి శిష్యు యొక్క మొహాన్ని మొట్టమొదటి చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి. అలాగే ఈ నక్షత్రంలో పుట్టిన వాడు మంచి కీర్తివంతుడు, ధనవంతుడు, శౌర్యవంతుడు, మంచి బిజినెస్ మ్యాను, మంచి తెలివితేటలు కలిగేవాడు, చాలా బుర్ర పాదరసం లాగా పనిచేస్తుంది, పండితుడు, ధైర్యశాస్త్రంలో జ్యోతిషంలో ప్రావీణ్యం కలిగిన వారు, అన్య దేశాల్లో సంచార సంచారం చేయని వారు అవుతారు. స్త్రీ పుట్టిన పురుష శరీర పుష్టి కలిగి ఆదా ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనది, చురుకైనది, సుందరమైనది. ముఖ్యంగా వీళ్ళు చాలా పాదరసంలాగా చాలా చురుకుగా ఉంటారు ఈ నక్షత్రం వాళ్ళు. వ్యాపారస్తులు బ్యాంకింగ్లో, ఇండస్ట్రీస్లో, యా సంబంధించిన ధనానికి సంబంధించిన ఇండస్ట్రీస్లో వీళ్ళు ఎక్కువగా పనిచే పనిచేయడానికి ఇష్టపడతారు.
బుధవారం రోజు ఉత్తర వారసులో ఉంటుంది. ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే పనులు సాగు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. బుధవారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే ధనలాభం దాని లాభం ఉంటుంది కాబట్టి మీరు బుధవారం ముందుగా పడమర వైపు వెళ్ళి పని చూసుకుని తర్వాత ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్తరం వైపు వెళ్ళాలంటే వెళ్ళి పనులు చేసుకోండి. అప్పుడు మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.